Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనులు ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిట్కాలను ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి ఇలా స్వీట్ కార్న్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఆ స్వీట్ కార్న్ని వలవాలంటే ఇలా మనం ఒక్కొక్క పొరని కూడా పైనుంచి పీల్ చేసి తీసేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా ఒక్కొక్కటి వలవకుండా ఇలా పై రేకులన్నీ కూడా ఇలా ఒక్కసారిగా కిందకి వలిచిన తర్వాత కింద మనకి ఇలాగా కింద కాడలాగా ఉంటుంది కదా, ఆ కాడ దగ్గర ఇలా మొత్తం పొట్టు అంతా కూడా ఒక్కసారి పట్టుకుని కనుక ఇలా విరిచేసినట్లయితే మనకి అక్కడ కింద ఉన్నటువంటి కాడతో పాటుగా పొట్టు కూడా వచ్చేసింది. తర్వాత మళ్ళీ మనము స్వీట్ కార్న్ ఈజీగా వలుచుకునే పద్ధతి కూడా చెప్తానండి. అదేంటంటే స్వీట్ కార్న్ ఇలాగా మధ్యలోకి ఇలా విరుచుకోవాలి. ఇలా విరిచిన తర్వాత మనకి ఇలా చాకును కానీ లేదంటే కత్తిరిని కానీ ఇలా స్వీట్ కార్న్కి నిలువుగా ఇలా మధ్య భాగంలో కనుక లోపలికి గుచ్చినట్లయితే ఇలా స్వీట్ కార్న్ అనేది మధ్యలోకి ఇలాగా నిలువుగా చీలిపోతుందండి. ఇలా ముక్కలుగా చీలిపోయిన తర్వాత దాన్ని మనము ఇలా మనకి లైన్స్ ఉంటాయి కదా స్వీట్ కార్న్కి నిలువుగా లైన్స్, ఆ లైన్స్లో మనము ఇలా వేళ్ళని పెట్టి మనం ఈజీగా వలిచేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ బొటన వేలుతో కనుక ఇలా వలిచేసామనుకోండి మనకి స్వీట్ కార్న్ అనేది చాలా ఈజీగా వలిచేసుకోవచ్చు. మనము ఎక్కువగా కష్టపడకుండా తర్వాత ఒక్కొక్కటి కూడా వలవకుండా ఈజీగా ఇలా సింపుల్గా మనము చాలా తక్కువ టైంలో స్వీట్ కార్న్ అనేది చాలా ఈజీగా వలిచేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ గింజలు డ్యామేజ్ అవ్వకుండా, పాడవకుండా, నలిగిపోకుండా ఇలా ఈజీగా వలుచుకోవచ్చు. స్వీట్ కార్న్ వలవడానికి మరొక టిప్ ఉందండి. అదేంటంటే మనము ఇలా స్వీట్ కార్న్ పై పొట్టునంతా కూడా తీసిన తర్వాత స్వీట్ కార్న్ని ఇలాగే మనం రెండు ముక్కలుగా చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆ రెండో ముక్కను కూడా ఇలా వలిచి చూపిస్తున్నాం చూడండి. స్వీట్ కార్న్కి పైనుంచి మనం ఇలాగా నిలువుగా మనం చాకును కనుక పెట్టేసి కింద కనుక చాకుతోటి ఇలాగా ప్రెస్ చేసినట్లయితే మనకి స్వీట్ కార్న్ అనేది ఊడి ప్లేట్లోకి వచ్చేసిందండి. ఇలా కూడా మనము స్వీట్ కార్న్ ఒలుచుకోవచ్చు. అయితే ఈ పద్ధతిలో స్వీట్ కార్న్ అనేది కొద్దిగా డ్యామేజ్ అవుతుందండి, కొద్దిగా నలిగినట్లుగా అవుతాయి. ఇలాంటి వాటిని మనము ఏదైనా స్వీట్ కార్న్ గారెలు కానీ లేదంటే ఏదైనా స్వీట్ కార్న్ రెసిపీస్ ఏవైనా సరే చేసుకున్నట్లయితే వాటిలోకి వాడుకోవచ్చండి. ఇలా రెండు పద్ధతుల్లో ఈజీగా సింపుల్గా మనము స్వీట్ కార్న్ అనేది ఒలుచుకోవచ్చండి. ఇందులో ఏ పద్ధతి అయితే మీకు యూస్ఫుల్గా ఉంటుందో ఆ పద్ధతిలో మీరు ఇలా స్వీట్ కార్న్ ఈజీగా ట్రై చేసి ఒలుచుకోవచ్చండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. చూడండి స్వీట్ కార్న్ అనేది ఎంత ఈజీగా మనం ఒలుచుకున్నామో. ఇలా మనకు కావాల్సినట్లుగా మనం సింపుల్ మెథడ్లో స్వీట్ కార్న్ ఒలుచుకొని మనం రెసిపీస్లో వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వేస్ట్ అని పారేస్తాం కదండి. అలా పారేయకుండా ఈసారి వాటర్ బాటిల్ని ఇలా ట్రై చేసి చూడండి.
ముందుగా వాటర్ బాటిల్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్ కానీ నీట్గా కడిగేసి మా తడి ఏమాత్రం లేకుండా పూర్తిగా మనము డ్రై అవ్వనివ్వాలండి. తర్వాత వాటర్ బాటిల్కి క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్కి మనం ఇలా సూదిని వేడి చేసి ఒక సన్నటి హోల్ని పెట్టుకోవాలండి. హోల్ అనేది మరీ పెద్దగా పెట్టుకోకూడదు. తర్వాత బాటిల్ పై భాగంలో ఉన్నటువంటి లేబుల్ అంతా కూడా తీసేయాలి. తర్వాత ఇప్పుడు ఇది మనం ఎందుకు వాడతామో చెప్తానండి. మనకి దేవుడి దగ్గర మనము దీపారాధన చేసినప్పుడు నూనె అనేది ప్రమిదలో వేస్తూ ఉంటాం కదా, అలా వేసినప్పుడు మనకి మనకి ఆ బాటిల్ నుంచి ఎంతో కొంత ఆయిల్ అనేది బాటిల్ నుంచి కింద కానీ కారుతూ ఉంటుంది. అదే బాటిల్ మనం కనుక దేవుడి రూమ్లో పెట్టినప్పుడు దేవుడి రూమ్ అంతా కూడా మనకి జిడ్డుగా మారుతుంది. అలా కాకుండా మనం ఇలా తయారు చేసుకున్నటువంటి బాటిల్లో కనుక దీపపు ఆయిల్ వేసి మనం కనుక ఇలా దీపపు కుందిలో వేసుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ అనేది ఆ హోల్లో నుంచి ఎంత కావాలో అంతే వేసుకోవచ్చు. తర్వాత కిందకి కూడా బాటిల్కి కింద కారకుండా కూడా ఉంటుంది. తర్వాత మనము డిష్ వాష్ లిక్విడ్ కొన్నప్పుడు ఇలాంటి బాటిల్స్ వస్తాయి కదా, ఈ బాటిల్లో కూడా మనం ఆయిల్ వేసుకుని మనము దీపారాధన కోసం వాడుకోవచ్చండి. మనకి ఎంత కావాలో అంతే ఆయిల్ మనము దీపపు కుందిలో వేసుకోవచ్చు. తర్వాత ఇలాంటి బాటిల్స్ వచ్చినప్పుడు పారేయకుండా ఈసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము వెల్లుల్లిపాయలు వలవడానికి చాలా కష్టపడుతూ ఉంటాము. మన గోళ్ళు కూడా నొప్పి చేస్తూ ఉంటాయి, చేతులు కూడా ఒలిచినప్పుడు నొప్పి పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వెల్లుల్లిపాయను సింపుల్గా ఒలవడానికి ఇలా ట్రై చేసి చూడండి. ఏం లేదండి, వెల్లుల్లిపాయను తీసుకుని ఇలా చాకుతోటి సగానికి మధ్య భాగానికి ఇలాగ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా ఇలా విడివిడిగా ఒలుచుకోవాలి. తర్వాత మన ఇంట్లో బియ్య పిండి ఉంటుంది కదండి, ఆ బియ్య పిండి తీసుకుని ఇలా మనం ఒలుచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల మీద ఇలా మొత్తం అంతా చల్లుకోవాలి. తర్వాత ఆ బియ్య పిండితోటి ఈ వెల్లుల్లి రెబ్బలన్నిటి కూడా ఇలా మొత్తము గట్టిగా ప్రెస్ చేస్తూ మనము కనుక చేసినట్లయితే మనకి వాటి మీద ఉండేటటువంటి వెల్లుల్లి పొట్టు అనేది కూడా చాలా ఈజీగా ఊడిపోతుందండి. చూడండి ఎంత ఈజీగా పొట్టు అనేది ఊడిపోతుందో. మనము ఒక్కొక్కటి వలవకుండా ఇలా మనకి ఎక్కువ మొత్తంలో వెల్లుల్లి వలవాలనుకున్నప్పుడు ఈసారి కనుక ఇలా ట్రై చేసి చూడండి. వెల్లుల్లి అనేది చాలా ఈజీగా వలుచుకోగలుగుతారు. చూడండి ఇక్కడ నేను ప్లేట్లో చెరిగి చూపిస్తున్నాను చూడండి, పొట్టు అనేది ఎంత బాగా నీట్గా సెపరేట్ అయిపోయిందో. ఇలా కనుక వలిచారనుకోండి, మనము అల్లం వెల్లుల్లి ఒక్కొక్కసారి పది పదిహేను రోజులకు ఒకసారి తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా.
ఎన్ని కేజీలు వెల్లుల్లిపాయలైనా కూడా ఈజీగా మనము చేసుకోవచ్చండి.
అలాంటప్పుడు ఇలా కనుక వెల్లుల్లిపాయలు కనుక ఒలుచుకున్నామనుకోండి, మనకి పని అనేది సులువు అవుతుంది. అంతేకాకుండా మనము ఒక్కొక్కసారి ఊరగాయలు ఎక్కువ మొత్తంలో పెట్టుకున్నప్పుడు కూడా వెల్లుల్లిపాయలు అవసరం అవుతాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ పని కూడా చాలా సులువు అవుతుందండి. ఇలా వెల్లుల్లిని ఈజీగా ఒలుచుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా పెసలు కానీ లేదంటే జొన్నలు కానీ ఎక్కువగా మనం స్టోర్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా జొన్నలు కానీ పెసలు కానీ లేదంటే శనగలు కానీ పురుగు పట్టకుండా ఉండటానికి ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని దాని మీద ఒక ఐదారు వరకు లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అందులో మనకి కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కళ్ళుప్పును కూడా కొద్దిగా వేసుకుని ఇలా ఒక చిన్న పట్టం లాగా కట్టుకోవాలి.
దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నా పర్లేదు, లేదంటే అలాగే మనం పొట్లం లాగా కట్టుకుంటాం కదా, అలా కట్టుకున్నా సరే మనం ఏదో ఒక రకంగా కట్టుకుని ఇలాగ మనకి జొన్నలు కానీ లేదంటే ఈ పెసర్లు కానీ వాటి లోపల వరకు ఇలాగ ఈ పొట్లాన్ని పెట్టేసి తర్వాత వాటి మీద మళ్ళీ జొన్నలు ఇలాగ పైన కప్పేసి మనం ఇలా మూత పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వాటిలో ఉండేటటువంటి ఘాటు వాసనల వల్ల మనకి పురుగు అనేది పట్టకుండా ఉంటుందండి. ఇందులో లవంగాలు వేసాం కదా, లవంగాల వల్ల ఆ ఘాటు వాసనకి పురుగు దరిచేరకుండా ఉంటుంది. తర్వాత మనకి కళ్ళుప్పు కూడా పురుగును రానివ్వకుండా ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా రోజుల వరకు కూడా మనకి తాజాగా కూడా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక ప్లాస్టిక్ బౌల్ కానీ లేదంటే ఒక డిస్పోజబుల్ బౌల్ కానీ తీసుకుని అందులో మనకి ముగ్గు వేసే చాక్ పీసులు ఉంటాయి కదా, ఆ చాక్ పీసుల్ని ఒక నాలుగైదు తీసుకుని దాని మీద ఇలాగా మనకి డెటాల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ని కనుక వేసేసి మొత్తం అంతా కూడా అవి పూర్తిగా తడిచేలాగా ఈ డెటాల్ వేయాలండి. తర్వాత ఇలా వేసినటువంటి డెటాల్ అనేది కొంచెం సేపు కనుక ఆరనిస్తే మనకి ఆ డెటాల్ అంతా కూడా మనకి ఆ చాక్ పీసులకి పట్టుకుంటుందండి. ఇలా కొంచెం సేపు ఆరనిచ్చిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం అంతా చాక్ పీసులు డెటాల్ని పీల్చుకుంటాయండి. ఇప్పుడు ఇది మనం ఎందుకు వాడతామంటే చాలా మంది ఇళ్లలో దాదాపుగా మనకి బొద్దింకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా మనకి రాత్రి సమయాల్లో మనము కిచెన్లో పని అంతా పూర్తి చేసిన తర్వాత లైట్లు అవి ఆఫ్ చేసిన తర్వాత బొద్దింకలు అనేవి బయటికి వచ్చేసి ఏవైనా సరే ఆహార పదార్థాలు కనుక మిగిలి ఉన్నట్లయితే వాటి మీద తిరిగి అవన్నీ కూడా పాడు చేస్తూ ఉంటాయి. అవి తిన్న పదార్థాలు మనం కనుక తిన్నట్లయితే లేదంటే పిల్లలకు పెట్టినట్లయితే ఎంత ప్రమాదం అనేది అందరికీ తెలిసిందే కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి చాక్ పీసులు ఇలా మనం కనుక పొయ్యిగట్టు దగ్గర ఇంకా మనకి ఎక్కడైతే బొద్దింకలు వస్తూ ఉన్నాయో ఆ ప్లేస్లో కనుక ఇలా పెట్టామనుకోండి, మనకి బొద్దింకలు అనేవి ఆ వాసనకి రాకుండా కూడా ఉంటాయి. అంతేకాకుండా మనకి బొద్దింకలు అనేవి ఎక్కడెక్కడ వస్తున్నాయి ఆ ప్లేస్లో కనుక ఇలా చాక్ పీస్తో కనుక మనము ఇలా చిన్నగా గీసామనుకోండి, మనకి బొద్దింకలు అనేవి ఆ వాసనకి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా బల్లులకు కూడా ఈ డెటాల్ వాసన అంటే పడదు కాబట్టి ఈ చాక్ పీసులు పెడితే బల్లులు అనేవి చాలా దూరంగా పారిపోతాయండి, మళ్ళీ రాకుండా కూడా ఉంటాయి. ఇలా మనము ఏదైనా అయిపోయినటువంటి సోప్ కవర్స్ ఉంటాయి కదండి, ఆ సోప్ కవర్స్లో ఇలా చాక్ పీసులు ఉంది కదా, ఈ చాక్ పీసుని వేసుకుని దీన్ని కనుక మనము బట్టల్లో కనుక పెట్టినట్లయితే మనకి బట్టల్లో ఎలాంటి పురుగులు బ్యాక్టీరియా దరిచేరకుండా కూడా ఉంటాయండి. ఒక చిన్న జిప్ లాక్ కవర్లో ఇలా ఒక చాక్ పీస్ని పెట్టి మనం కిచెన్లో కనుక ఇలా తగిలించినట్లయితే మనకి ఆ వాసనకి ఎలాంటి పురుగులు బొద్దింకలు బల్లులు రాకుండా కూడా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా వాటర్ బాటిల్స్ని ఒక్కొక్కసారి వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలా వాటర్ బాటిల్స్ని పక్కన పెట్టినప్పుడు వాటిలో నుంచి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మనం మళ్ళీ తిరిగి వాటిని వాడుకోవాలంటే మనకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. మనం ఎంత కడిగినా కూడా ఒక్కొక్కసారి ఆ వాసన అనేది అలాగే ఉండిపోతుంది కదా. అలాంటప్పుడు బాటిల్లో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉండటానికి మనం వంటల్లో వాడే అంటే బిర్యానీలో వాడుతూ ఉంటాం కదా, ఇలా స్టార్ పువ్వుని ఆ స్టార్ పువ్వుని ఒకదాన్ని వేసి మనం బాటిల్లో కనుక మూత పెట్టి ఉంచినట్లయితే బాటిల్ అనేది మనం ఎప్పుడు వాడుకున్నా కూడా మనకి బాటిల్ నుంచి మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకుని దాంట్లో మనకి ఇలా కొబ్బరి పీచు ఉంటుంది కదా, కొబ్బరి పీచుని ఇలా మొత్తం విడదీసి వేసుకోవాలండి.
లేదంటే మనకి పూజా స్టోర్స్లో ఆవు పిడకలు దొరుకుతాయి కదా, ఒక ఆవు పిడక ముక్కను కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇలా అందులోనే మనకి ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యిని కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత మనకి పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరం కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా పంచదార వేసుకోవాలండి. ఇప్పుడు మనము దీన్ని ధూపంలాగా వెలిగించుకోవాలి. ఈ ధూపాన్ని మనము ఇలా ఇల్లంతా కూడా చూపించినట్లయితే ఇంట్లో ఏదైనా సరే మనకి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే, లేదంటే ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా ఉన్నా కానీ, ఏదైనా దరిద్రం ఉన్నా కానీ పూర్తిగా పోతుందండి. ఇలా మొత్తం ఇల్లంతా కూడా ఈ పొగ కనుక చూపించినట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. అంతేకాకుండా మనకి ఇల్లంతా కూడా మంచి వాసన అనేది వెదజల్లుతూ ఉంటుంది. ఎక్కడైనా సరే మనకి దోమలు కానీ తర్వాత బొద్దింకలు కానీ అలాంటివి ఏవైనా ఉన్నట్లయితే ఈ వాసన ఇల్లంతా కూడా వ్యాపించి ఉండటం వల్ల పురుగులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా సాయంత్రం పూట్ల మనకి ఎక్కువగా దోమలు అనేవి చలికాలంలో చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఇల్లంతా కనుక ఇలా ధూపం వేసామనుకోండి, ఆ వాసన అనేది మనకి ఇల్లంతా వ్యాపించి ఉండటం వల్ల దోమలు తర్వాత బొద్దింకలు బల్లులు అనేవి రాకుండా కూడా ఉంటాయి. బ్యాడ్ బ్యాక్టీరియా కూడా పూర్తిగా బయటికి పోతుందండి. ఇలా మంగళవారం శుక్రవారంలో కనుక ఇలా ధూపం వేస్తే మనకి ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక చిన్న బౌల్లో ఇలా కొద్దిగా వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులో మనకి వంటల్లో వాడే కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా డెటాల్ వేసుకోవాలి. ఇదంతా ఇలా పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇదంతా కూడా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనము కిచెన్లో మనకి సింక్ ఉంటుంది కదా, ఆ సింక్ హోల్లోకి ఈ మిశ్రమం అంతా ఇలా పోసేయాలండి. ఇది ఇప్పుడు ఎలా పనిచేస్తుందంటే మనకి సింక్ నుంచే కదా ఎక్కువగా మనకి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేసి తర్వాత ఒక్కొక్కసారి ఫుడ్ పార్టికల్స్ కూడా అందులో ఉండి మనకి బొద్దింకలు పురుగులు వస్తాయి కదా. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని కనుక సింక్లో కనుక వేసినట్లయితే అందులో ఉండేటటువంటి బ్యాడ్ స్మెల్ కూడా పోతుంది, పురుగులు కూడా రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము కుక్కర్ అనేది అన్నం వండటానికి పప్పు వండడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలా మనం పొయ్యి మీద కనుక కుక్కర్ పెట్టినప్పుడు ఆ వేడికి కుక్కర్కు ఉండేటటువంటి హ్యాండిల్స్ అనేవి ఒక్కొక్కసారి చాలా లూజ్గా అయిపోతాయి. మనం ఎంత బిగించినా కూడా హ్యాండిల్స్ అనేవి మళ్ళీ ఇంకా తిరిగిపోయి మనకి లూజ్ అవుతూనే ఉంటాయి కదా. అలా హ్యాండిల్స్ అనేవి లూజ్ కాకుండా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనకి వాడేసినటువంటి ఇలా ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఆ షీట్స్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా షీట్స్ని కొద్దిగా కట్ చేసుకోవాలండి. ఎంత అంటే మనకి ఇలా కుక్కర్ మూతకు ఉండేటటువంటి హోల్ సరిపడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆ నట్టు దగ్గర మనం ఈ ట్యాబ్లెట్ షీట్ ముక్కను పెట్టేసి తర్వాత ఆ నట్టును కనుక బిగించేసామనుకోండి, మనకి కుక్కర్ హ్యాండిల్ అనేది చాలా గట్టిగా బిగుసుకుంటుందండి. తర్వాత మనము స్టవ్ మీద పెట్టినా కూడా మనకి ఈ హ్యాండిల్ అనేది ఊడిపోకుండా కదిలిపోకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ కూడా చాలా వరకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోనే టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ఇందులో ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని కొత్త కొత్త టిప్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.